రేపు హస్తిన పర్యటనకు వెళ్లనున్నారు వైసీపీ అధినేత జగన్. ఉదయం 9 గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి బయలుదేరి వెళ్లనున్నారు. 3 రోజుల పాటు ఆయన ఢిల్లీలోనే మకాం వేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నేతలపై జరుగుతున్న దాడులకు సంబంధించిన అంశాలపై రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు జగన్ ఫిర్యాదు చేయనున్నట్టుగా తెలుస్తోంది. వైసీపీ నేతలపై దాడులపై జాతీయ స్థాయిలో నిరసన తెలపాలని నిర్ణయించుకున్న జగన్ ఈ నెల 24న ఢిల్లీలో ధర్నాకు పిలుపునిచ్చారు. ఈ ధర్నాకు వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యేలు నిరసనకు దిగారు. జగన్ సహా ఎమ్మెల్యేలంతా నల్లకండువాలతో సభకు హాజరై ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ స్లోగన్స్ ఇచ్చారు. గవర్నర్ అబ్దుల్ నజీర్కు రాష్ట్రంలో జరిగిన దాడులు, హింసాత్మక ఘటనలపై నివేదిక ఇచ్చామంటున్న ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యంతో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్.
మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలను బాయ్కాట్ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు బయటకు వచ్చారు. ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, హింసాత్మక ఘటనలపైన గవర్నర్ చొరవ చూపాలి అంటూ ఏదైతే ప్లకార్డులతోటి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఏదైతే గవర్నర్ ప్రసంగం జరుగుతుండగానే అందరూ కూడా బయటకు వచ్చి బాయ్కాట్ చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతోటి ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. సార్ చెప్పండి, వైఎస్ఆర్సీపీ ఎందుకు అసెంబ్లీ బాయ్కాట్ చేసి వచ్చింది? మీ నిరసన కార్యక్రమం ఢిల్లీలో చేయాలని నిర్ణయించారు, ఎలా ముందుకు వెళ్ళబోతుంది?
45 రోజుల్లోనే పాలన ఇంతటి దౌర్జన్యాలు జరగడం, హత్యా రాజకీయాలు జరగడం చాలా దారుణమైన పరిస్థితి మేడం. అందులో ముఖ్యంగా ఈరోజు మేము నిన్న గవర్నర్ గారిని కలిసి అన్ని సాక్ష్యాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఏం స్పందన లేదు. ఇవాళ అసెంబ్లీకి వెళ్ళి గవర్నర్ గారి ప్రసంగంలో మేము మాకు న్యాయం చేయండి, డెమోక్రసీ కాపాడండి అని మేము నినాదాలు చేయడం చేసింది. కానీ ఆయన కూడా ఏం పట్టించుకోలేదు. దాంతో మేము వేరే మార్గం లేక మేము అక్కడ నిరసన తెలుపుతూ వాకౌట్ చేయడం జరిగింది. రేపు ఢిల్లీలో కూడా ఈ విషయాల మీద అక్కడ ధర్నా చేయడం, జంతర్ మంతర్లు, అలాగే హోమ్ మినిస్టర్ని వాళ్ళని కూడా కలవడం రేపు ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన ఎలక్షన్లో ఎవరో ఒకరే గెలుస్తారు. గెలిచినప్పటికి కానీ ఇలా హత్యా రాజకీయాలు అనేది చాలా దారుణమైన పరిస్థితి. దాన్ని కూడా వాళ్ళు సీరియస్ తీసుకోవడం, ఏదో హేళన చేయడం, అంటే వాళ్ళు ఏదో సొంత మా వాళ్ళ పర్సనల్ విషయంతో మాట్లాడడం జరిగినా అది తప్పు. ఎందుకంటే ఎన్ని జరుగుతున్నాయి మేడం, ఇప్పుడు నేరుగా 56 మంది దాకా అయ్యారు, 300 మంది మీద అటాకులు జరిగి ఇన్ని జరిగినప్పుడు ఇక్కడ కాదు అని కంపల్సరీ హోంమంత్రి కూడా ఆ హోదాలో ఉండి అలా మాట్లాడి కూడా మేము హర్షించలేదు. తప్పకుండా మా వాళ్ళు కూడా క్షేత్రస్థాయి చూస్తున్నారు, రేపు ఢిల్లీలో చూస్తున్నారు. మేము క్షేత్రస్థాయికి వెళ్ళి ప్రజల్లోకి వెళ్తాం, ప్రజాకోర్టులు మేము తీర్పును అడుగుతాం. అందరూ
అంటే వైసీపీ 34 పైగా హత్యలు, ఏదైతే కొట్లాట్లు, దాడులు జరిగాయి అని చెప్పి ఆరోపిస్తోంది. అయితే టీడీపీ గవర్నమెంట్ ఏం చెప్తా ఉంది అంటే, ఎక్కడైతే దాడులు జరిగాయో ఆ ప్రూఫ్స్ అన్ని మాకు ఇవ్వండి, రాష్ట్రంలో జరిగిన 4 హింసాత్మక ఘటనల పైన మేము చర్యలు తీసుకుంటున్నాం, ఆ ప్రూఫ్స్ మాకు ఇచ్చినట్లయితే మేము చేస్తాము అని చెప్తా ఉంది. సో దీన్ని వైసీపీ ఎట్లా తీసుకుంటుంది? మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా?
మేడం, మా దగ్గర ప్రూఫ్స్ అన్ని నిన్న గవర్నర్ గారికి అందించడం జరిగింది, ఇందులో సందేహం లేదు. కానీ ఏంటంటే వాళ్ళు మరీ వైఎస్ఆర్ గవర్నమెంట్ అంటే, పార్టీ గవర్నమెంట్ అంటేనే దౌర్జన్యాలు, కుట్రలలో ఈరోజు మా మీద మోపి రావడం జరిగింది. వచ్చినప్పుడు ఈరోజు చేస్తున్నారు, మరి వాళ్ళు అదే చేస్తున్నారు. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, మేము గవర్నర్కి ఇవ్వడం జరిగింది. మళ్ళీ చేస్తాం దీన్ని. అంటే జాతీయ స్థాయిలో కూడా దీన్ని, అంతర్జాతీయ స్థాయిలో దీన్ని రేపు ధర్నా ద్వారా మేము ప్రజలు జరుగుతుంది. మేము అందరూ రేపు మార్నింగ్, బుధవారం మార్నింగ్ 10 గంటలకు చేయడం జరుగుతుంది. తప్పకుండా మా కార్యకర్తని రక్షించుకోవడానికి మా నాయకుడు ఒక మార్గాన్ని ఎంచుకున్నారు.
ఆల్రెడీ అమిత్ షాతో అపాయింట్మెంట్, అలాగే ఢిల్లీకి సంబంధించినటువంటి పెద్దల అపాయింట్మెంట్ అడిగారు. వాళ్ళ అపాయింట్మెంట్ ఏమైనా ఇచ్చారా లేకపోతే ఎటువంటి పరిస్థితులు?
కలిసారు అంటే రేపు ధర్నాతో పాటు అది కూడా ట్రై చేస్తున్నారు, డెఫినెట్గా వస్తుంది అనుకుంటున్నాం. రేపు తప్పకుండా బుధవారం రోజు అమిత్ షాని కలవడం జరుగుతుంది.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హింసాత్మక ఘటనలకి శాంతి భద్రతల లోపించడం పైన మేము ప్రొటెస్ట్ తెలియజేశాము. అయితే దీనిపైన గవర్నర్ ప్రసంగంలో తమ ప్రొటెస్ట్ తెలియజేసినప్పటికీ పట్టించుకోలేదు కాబట్టి మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలన్నింటినీ ఇప్పటికే గవర్నర్కి సమర్పించాము. ఇక ఢిల్లీలో జరగబోయే ఏదైతే మా నిరసన కార్యక్రమంలో మిగిలిన దేశవ్యాప్తంగా జరుగుతున్న, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వివరాలన్నీ కూడా తెలియజేస్తామని ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం చెప్తున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv assembly నుంచి.